ఈయనైతే మాత్రం పక్క మా బాలయ్య ఫ్యానే. జై బాలయ్య అంతేనా? నువ్వు పెట్టుకున్న టోపీ, నువ్వు వేసుకున్న కోటు చూస్తుంటే పన్నెండు తర్వాత నైన్టీ నీ ఒంట్లో ఉండేటట్టుంది కదా బాబు. సూపర్ అసలు. అసలు బాగున్నారా? హలో, మంది ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ? చేతులు పైకెత్తే నాకు తెలుస్తుంది. చేతులు పైకెత్తే. ఏది నీ నోట్లో ఒక్కసారి అమ్మా అని పిలువు బాబు.
అమ్మా
అయ్యో ఇంకొకసారి పిలువు బాబు.
అమ్మా
అయ్యో ఇంకొకసారి పిలువు బాబు.
అమ్మా
అయ్యో ఇంకొకసారి పిలువు బాబు.
అమ్మా.
ఇంకొకసారి పిలువు బాబు.
దీనమ్మా, అందుకే ఇంటికి వెళ్ళిపోయాడు.
హలో, వాళ్ళు మొదలెడితే ఆపడానికి తెల్లారుతుంది, నువ్వు మొదలెడితే బయటికి వెళ్ళడం అయిపోద్ది. అవసరమా నీకు ముసలోడు అని చెప్పాలి ఇప్పుడు నీకు మరి?
అవన్నీ కాదు, తెల్లారులనే మొత్తం తెల్లార్లు చేస్తా.
చేసుకుంటారు. ఒకసారి వాటేసుకొని చూడండి, అందరు ఇక్కడే ఉంటారు.
ఈయన వాడేసుకోండి.
ఎంతమంది మాట్లాడుతున్నారు చేయొద్దండి.
వంద రూపాయలు రాలుతాయి.
ఏమంటే ఘాటి దున్నపోతు పంది కుక్క నక్క మీ అక్క. Thank you, same to you. చెప్పండి.
మీరు అర్థం అర్థంలో చూస్తున్నారు అప్పటి నుంచి.
అది కదా, అది
కాదు.
ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది సార్?
ఎర్రగొండ ఎర్రగొండ
ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది?
ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు ఎర్రగుంటారు కాబట్టి యర్రగొండపాలెం వచ్చింది.
అబ్బా
ఒక నిమిషం.
మామూలు పేర్లేదా?
ఏమండి, నేను నల్గొండలో ఉంటా, మరి నాకెలా వచ్చింది ఆ పేరు?
నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి? అంత ఎర్ర ఎలా ఉన్నారని చెప్పి నేను వచ్చాను.
ఇద్దరు నల్గొండలో ఉంటారు, ఇద్దరు నల్లగొండలు కాబట్టి.
నేను అట్లా మా అన్నవాడ చూసారా వాళ్ళు ఎంత అద్భుతంగా అవుతున్నారు. వాళ్ళ ఊరు
కొట్టండి. ఒకటి, రెండు, మూడు, వంద, నాలుగు వందలు, నాలుగు వందలు ఒకటి, నాలుగు వందలు రెండు, ఐదు వందలు రెండు, ఎనిమిది, పది. సుధాకర్ గారు
ఎర్రగొండపాలెంకి వచ్చాడు. అమ్మా తల్లి ఎక్కడున్నారు ఇక్కడ చూడమ్మా, బిడ్డ దాదాపు తన్నుకుంటున్నారు ఎవరో. ఇందాక కార్లు వస్తుంటే బాగా నొప్పి పట్టింది. మేము డెలివరీకి వచ్చాం ఎర్రగొండపాలెంలో. అద్భుతం డెలివరీ అయ్యి వచ్చి వచ్చాం. వీడేమో సిజరీన్ సిజరీన్ అంటే నేను నార్మల్ డెలివరీ అయితే కంగారు పడకని చెప్పాను. సో నీకు నార్మల్ కావాలా సిజరీన్ కావాలా?
సిజేరియన్.
సిజరీన్ కదా.
అవును
డాక్టర్ పూర్ణచంద్రరావు గారు ఇక్కడ, ఆయన అద్భుతంగా డెలివరీ చేస్తారు.
అవును.
కాన్పులు నాలుగు కాల్పులు ఆయన చేశాడు.
డెలివరీ చేస్తాడంటే అతను జొమాటోలో పని చేస్తాడా లేక ఎలా పని చేస్తాడు?
అవి పశువుల హాస్పిటల్ ఉంది కదా, బర్రెలకు కుక్కలకు నకలు చేస్తుంటాడు.
అవును.
అలాగే నిన్ను కూడా తీసుకోపోతే పడుకోబెడితే నీకు కూడా చేస్తాడు.
మీరు ఎప్పుడు చేయించుకున్నారు సార్?
నేను కాదు, మా ఇంట్లో పని పెట్టి చేయించాము.
ఓకే.
వావ్.
సూపర్.